ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాలోని పొదిలిలో ఉన్నటువంటి టొబాకో బోర్డు వద్దకు ఆయన పర్యటన నిమిత్తం ఈరోజు వస్తుంటే ఆ వచ్చినటువంటి జన సందోహాన్ని చూసి తట్టుకోలేనటువంటి తెలుగుదేశం పార్టీ కొందరిని పురమాయించి మహిళలను, వాళ్ళకి ఏం తెలియనటువంటి మహిళలను అక్కడ కొన్ని ప్లకార్డులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి సాక్షిలో ఒక సంఘటన ఆధారంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయడమే కాకుండా గో బ్యాక్ జగన్ అంటూ నల్లబెల్లులను ఎగరవేసి ఆ మార్గ మధ్యంలో వస్తున్నటువంటి జగన్ కాన్వాయ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించడం జరిగింది. సరే, సహజంగా వాళ్ళ నాయకుడు వస్తున్నప్పుడు ఆ ప్రోగ్రాంకు ఎవరన్నా ఆటంకం కలిగిస్తే కొంత ఆవేశాలకు లోనవుతారు. కానీ అక్కడ జరిగింది ఏంది? సరే, ఎవరిపై ఎవరు దాడి చేసినారని పక్కన పెడితే తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా మీద దాడి చేసినారంటారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, తెలుగుదేశం వాళ్ళు మా మీద దాడి చేసినారు, అధికారం ఉంది కదా అని అంటారు. సరే, మొత్తానికైతే ఏదో ఒక సంఘర్షణ జరిగింది. ఆ తోపులాట్లో ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకోవడం, చెప్పులు విసురుకోవడం ఏదో జరిగిపోయింది. రైట్, ఈ సంఘటన మీద రాష్ట్రంలో చాలామంది స్పందించిండ్రు. హోంమంత్రి గారు స్పందించిండ్రు, ముఖ్యమంత్రి గారు స్పందించిండ్రు. ముఖ్యమంత్రి గారు స్పందించడమే కాదు, దీని మధ్య దీని వెనుకల్లో ఉన్నటువంటి కారణాలు తెలుసుకొని ఇలా దాడికి పాల్పడినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టండి అని కూడా ఆదేశించిండ్రు. ఓకే, రైట్, ఎవరిది తప్పు అయితే వాళ్ళది కేసులు పెట్టచ్చు, జైలుకు పోవచ్చు. ఇదంతా రాజకీయాల కామనే. ఒక పార్టీ ఓడిపోయినప్పుడు ఇంకో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడడం సహజం, మనం చూస్తూనే ఉన్నాం. దానికి ఎవరు కూడా భయపడరు. ఇప్పుడు సహజంగా ఇక్కడ తప్పు ఎవరిది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ చేసుకుంటున్నారు, వాళ్ళు ర్యాలీగా జగన్మోహన్ రెడ్డి గారిని తీసుకుని వస్తున్నారు. అలాంటి ప్రోగ్రాంలేకి, అలాంటి ప్రోగ్రాం దగ్గరకు మీరు వచ్చి నిరసన తెలిపేది ఏంది? ఏంది నిరసన తెలిపేది? మీరు నిరసన తెలపడిన కారణం ఏంది? అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి కారణం ఏంది? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయమైన అంశంతో రావట్లేదు కదా, ఆయన రైతులకు మద్దతుగా నిలబడాలి, రైతులకు ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో వచ్చిండు కదా. మీరు నిరసన తెలిపేది ఏంది? ఆయన నిరసన తెలపడానికి ఏముందండి? రాష్ట్రంలో చాలామంది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు సాక్షిలో ప్రసారమయ్యేటువంటి ఒక లైవ్ షో కార్యక్రమంలో ఒక జర్నలిస్టు ఆయన తప్పుగానే మాట్లాడిండు. ఆ మాట్లాడినటువంటి వ్యక్తి మీద కేసు పెట్టిండ్రు, జైలుకు కూడా పంపిస్తారు. అలా మాట్లాడడానికి ఆ షో నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద కూడా కేసు పెట్టిండ్రు, ఆయన కూడా జైలుకు పోయిండ్రు. అంటే ఇక్కడ క్లియర్గా అర్థం ఏమైంది మనకు? తప్పు చేసినటువంటి వాళ్ళు ఇద్దరు జైలుకు పోయిండ్రు. దీనికి కారణము, ఈ జరిగిన సంఘటనకు సాక్షి యాజమాన్యం ఒకవేళ కారణమైంటే పోలీసులు కేసు పెట్టరా? ఈ పాటి కేసు పెట్టేవాళ్ళు కదా. మరి ఎందుకు మీ నిరసనలు? ఒకవేళ మీరు నిరసన తెలపాలంటే సాక్షి కార్యాలయాల ముందో లేదా అమరావతిలో కూర్చొని పోలీస్ స్టేషన్ల ముందు కూర్చొని వాళ్ళ మీద కేసులు పెట్టమని, అరెస్టు చేయమని మీరు నిరసనలు తెలపాలి. కానీ ఒక రాజకీయ నాయకుడు ప్రజలకు తరఫున మాట్లాడాలి, ప్రజలకు అండగా ఉండాలి, తన బాధ్యత అని వస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఏంది మీరు చేసే కార్యక్రమాలు? తప్పు మీ వైపు పెట్టుకొని. సరే, దీని మీద అందరూ మాట్లాడారు. ముందే చెప్పినట్టు హోంమంత్రి గారు మాట్లాడు, ముఖ్యమంత్రి మాట్లాడు, డిప్యూటీ సీఎం మాట్లాడంగా రాష్ట్రంలో చిన్న చిన్న మంత్రులు వాళ్ళు వీళ్ళు అబ్బో ఇంకొకరనే ఉందిలేండి, అందరూ మాట్లాడారు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరంగా ఒక పెద్ద ఆయన స్వయం ప్రకటిత మేధావిగా ఆయన ఈరోజు బయటకు మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ పార్టీ గెలిచిన తర్వాత పాపం అది ఆ రోజు మహానాడులో కనపడి ఇంకా ఎక్కడే కనపడలేదు. ఆయనే యనమల రామకృష్ణుడు గారు. ఆయన ఏమంటున్నాడంటే, ఈ జరిగిన రెండు సంఘటనల ఆధారంగా, ఏ సంఘటనలు, ఏదైతే సాక్షిలో ఒక కార్యక్రమం లైవ్ షో జరిగిందో దాంట్లో ఒక అనలిస్ట్ అన్నటువంటి మాటను పట్టుకొని, తర్వాత ఈ పొదిలిలో ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళల మీద దాడి చేసినారనేటువంటి ఉద్దేశాన్ని, ఈ రెండు సంఘటనల ఆధారంగా ఆయన ఏమంటాడంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది రాష్ట్రంలో ఉండకూడదు, ఆ పార్టీని నడుపుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి రాజకీయాల్లో ఉండకూడదు, దీనిపైన కేంద్ర ఎన్నికల సంఘం స్పందించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బహిష్కరించండి లేదా రద్దు చేయండి అని నేను సలహా ఇస్తున్నాడు. ఏమి సార్, ఇలాంటి సంఘటనలకు ఎవరన్నా ఒక రాజకీయ పార్టీని రద్దు చేయడం కానీ బహిష్కరించే అవకాశం ఉందా సార్? ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారము ఇలా ఏదన్నా ఒక కార్యక్రమంలో అల్లర్లో గొడవలు జరిగి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటే దాని మూలంగా ఒక పార్టీని రద్దు చేయడం, బహిష్కరించే అవకాశం ఉందా సార్? లేదు. మీరు అంటున్నట్టు ఏదో ఒక మహిళను, ఒక ప్రాంతాన్ని దూషించడము, ద్వేషించడం అనుకో, అది తప్పు కూడా, మనం కాదనట్లే. అంత మాత్రాన ఒక రాజకీయ పార్టీని రద్దు చేయడము, బహిష్కరించడము జరుగుతుందా సార్? ఒకవేళ అదేగిన జరిగింటే ఈ రాష్ట్రంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా ఉంటుందే? దేశంలో ఉంటుందే? ఏదో ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు ఏదో ఒక సందర్భంలో ఎక్కడో సాట మాట తోలడము, పొరపాటున జరగడము, లేదా కొన్ని కొందరు ఉద్దేశపూర్వకంగా చేయడము జరుగుతుంది. కానీ ఆ అన్ని టయాలలో ఆ పార్టీలను, ఆ వ్యక్తులు ఎవరిని బహిష్కరించిండ్రా? ఎందుకు సార్ మీకు ఇంత కడుపుమంట? మళ్ళీ మీరేమో అలాంటి అలాంటి వ్యక్తి కాదు, స్వయం ప్రకటిత మేధావి గారు మీరు. ఏ మేధావి సార్? ఎవరిని చేయాలి సార్? ఏ పార్టీని బహిష్కరించాలి? ఏ పార్టీని రద్దు చేయాలి? అసలు రాజకీయాలు ఎవరు ఉండకూడదు సార్. ఈ రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ఆత్మ గౌరవాన్ని కాపాడాలనేటువంటి ఒక మహానటుడు అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి యువకులను, వెనుకబడిన వర్గాలను ప్రోత్సహించాలని మీలాంటి వాళ్ళకు అవకాశం ఇచ్చే అలాంటి వ్యక్తిని వెన్నుపోటులో భాగంగా మీరు భాగమై ఆ వ్యక్తిని పదవీచ్యుతుని చేయడమే కాకుండా ఆయన నిస్సహాయ స్థితిలో అసెంబ్లీలో కూర్చుంటే కనీసం ఆయన మాట్లాడడానికి మైక్ కూడా ఇవ్వనటువంటి మీరు ఎవరిని బహిష్కరించాలి? ఎవరిని రద్దు చేయాలి సార్? రద్దు చేసే ఆ పార్టీని రద్దు చేయాలి, బహిష్కరిస్తే మీలాంటి వాళ్ళని బహిష్కరించాలి. కానీ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బహిష్కరించడం, రద్దు చేయడం ఏంది సార్?
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారం లేకొచ్చిన తర్వాత మీరు కుట్రలో భాగంగా మీకున్నటువంటి పదవిని కాపాడుకోవడం కోసం ఆ తర్వాత తెలుగుదేశం గెలిచిన ప్రతిసారి మీరు ఆర్థిక మంత్రిగా ఉంటూ పేదలను పేదలుగా ఉంచడానికే మీరు రూపొందించినటువంటి ప్రణాళికలు బడ్జెట్లో మాత్రం పెద్ద పెద్ద గణాంకాలు ఉంటాయి. ఆచరణ లేకొచ్చాక గుండు సున్నంత కేటాయింపులు కూడా ఉండనటువంటి మీ ఆలోచన విధానం ఈ తెలుగు రాష్ట్రాన్ని బాగా ఎలగబెట్టిండ్రు, అది అందరికీ తెలుసు. సరే, దూరదృష్టమో ఇంకొకటి ఇంకొకటో రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత మీరు ఏం చేసిండ్రు? మీకున్నటువంటి ఫోకస్ మొత్తం జగన్మోహన్ రెడ్డి వైపు మలిచిండ్రు. సరే, చాలామంది జగన్మోహన్ రెడ్డిని అన్నారులేండి, వాళ్ళందరూ ప్రస్తావన అవసరం లేదు ఇప్పుడు, ఎందుకంటే మీ ప్రస్తావన వచ్చింది కాబట్టి మీ గురించి మాట్లాడదాం. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం కాంగ్రెస్ రెండు కుమ్మక్కై ఆయన జైలుకు పంపించిన సందర్భంలో ఈ స్వయం ప్రకటిత యనమల గారు ఏం మాట్లాడారు సార్? అప్పుడు మీరు ఏం మాట్లాడారు? జగన్మోహన్ రెడ్డి చేయరాని నేరాలు చేసిండ్రు, ఆ నేరాలకు జీవితంలో బెయిల్ రాదు, కాబట్టి ఆ పార్టీ ఉండదు, ఆ పార్టీలో ఎవరైనా మిగిలింటే ఆలోచించుకోండి, వేరే పార్టీలోకి వెళ్ళిపోండి అని ఈయన సలహాలు ఇచ్చారు ఈ మేధావి గారు. ఆ తర్వాత ఇంకో పారి ఏమన్నారు సార్? 2014 జరిగినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేక రాకపోయినప్పటికీ మొదటిసారి అయినా ఒంటరిగా అయినా 67 సీట్లతో ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీలో అడుగు పెడితే అసెంబ్లీ సమావేశాలు మొదటి సమావేశాలను మీరు ఏం మాట్లాడారు సార్? జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు చాలా కళ్ళగన్నాడు ముఖ్యమంత్రి కావాలని, కానీ కాలేదు. అలా కాకపోవడం ఒక అయితే, ఇంకొకటి ఏంటంటే ఏదైనా ఒక ప్రాంతీయ పార్టీ పెట్టిన వెంటనే గిన్న అధికారం లేక రాకపోతే ఆ పార్టీ మనుగడ అనేది ఉండదు. దానిలో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా భవిష్యత్తులో ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యే అవకాశమే లేదన్నారు కదా సార్. కానీ గర్రని తిరిగాక 2019లో ఏమైంది సార్? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాలేదా? జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత కూడా మీ కడుపు మంట సాలే. ఏమన్నారు మీరు? 2014 నుంచి 19 వరకు మధ్యలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశంలో ఏ బ్యాంకుల్లో ఏ వ్యవస్థలో తేవాల్సిన అప్పులన్నీ తెచ్చినాం, ఇంకా జగన్మోహన్ రెడ్డికి అప్పు ఇచ్చే అవకాశం లేదు, అప్పు కూడా పుట్టదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చిండ్రు, వాటన్నింటిని అమలు చేయాలంటే ఒక్క రూపాయి ఒక్క చిల్లి గవ్వ కూడా జగన్మోహన్ రెడ్డికి పుట్టదు అనేటువంటి మాట మాట్లాడిండ్రు. కానీ ఏమైంది సార్? జగన్మోహన్ రెడ్డి గారు నష్టమైనా, కొంత కరోనా వచ్చినా, కొంత టైం వేస్ట్ అయినా కూడా చెప్పిన ప్రతి హామీని నెరవేర్చలేదా? ఇంకేంది సార్ మీ కడుపు మంట? ఏం కడుపు మంట మీకు వ్యక్తిగతంగా? అంటే ఒక వ్యక్తి బతికొండకపోవడమో లేదా ఒక పార్టీ లేకపోతే దాని మూలంగా రాజకీయాలు చేయాలనుకుంటున్నారా? మరి ఈ తెలుగుదేశం వాళ్ళకి ఈ దరిద్రమైన ఆలోచన ఏమో తెలియదు, కానీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నుంచి జాతీయ పార్టీ, అదే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడి నుంచి ముఖ్యమంత్రి నుంచి కార్యకర్త స్థాయి వరకు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బతికుండకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉండకూడదు అనేటువంటి మాటలు, ఆలోచన ఎందుకు వస్తుండే ఎవరికి అర్థం కాదు. అసలు ఆశ్చర్యం అనిపిస్తుంది. ప్రత్యర్థి బలంగా ఉంటే సమాజానికి మంచి జరుగుద్ది, రాజకీయాలంటే ప్రత్యర్థులు ఉన్నప్పుడే అది రాజకీయం అయి ఉంటుంది అనేటువంటి ఆలోచన లేకుండా ఇదేమి మాటలండి? ఇంటాటి సంఘటనలకు ఒక రాజకీయ పార్టీని రద్దు చేయడం, ఒక రాజకీయ నాయకుని బహిష్కరిస్తారా? ఏమో మీకు అధికారం ఉంది, ఆ పని చేస్తారేమో అబ్బా పొరపాటున. ఎందుకంటే మీరు పెద్ద పెద్ద వాటిను చాలా ప్రభావితం చేయగలుగుతారు కదా, కోర్టులను, ఎన్నికల కమిషన్లను, పెద్ద పెద్ద వాటిని ప్రభావితం చేస్తారు. అదే కదా అందరికీ డౌట్ ఇప్పుడు. ఏమి కడుపుమంట అండి మీరు ఈ విధంగా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడేది తప్పని తెలిసినా మీ సీనియారిటీకి, మీ అనుభవానికి ఇలా జగన్మోహన్ రెడ్డి మీద పని కట్టుకొని మాట్లాడితే మీకు ఇప్పటివరకు ఏం పదవి లేదు కదా, ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పదవి ఇచ్చారనుకుంటున్నారా? జాంతానై పోయింది, మీ కాలం చెల్లిపోయింది. మీలాంటి వాళ్ళకి ఇచ్చే అవకాశం లేదు. ఉన్న కాలం ఏదో మంచిగా ఉండండి, సమాజానికి ఆదర్శంగా ఉండండి సార్. ఎందుకు బహిష్కరించాలి సార్? బహిష్కరిస్తే ఎవరిని బహిష్కరించాలి సార్? వెన్నుపోటు పొడిచిన వాళ్ళని బహిష్కరించాలి, పార్టీని లాక్కున్న వాళ్ళని బహిష్కరించాలి. తమ పార్టీ కాకపోయినా, అసలు కొందరు తమ వారసులు కాకపోయినా ఎవరికో పుట్టినటువంటి వాళ్ళు తమ వారసులుగా చెప్పుకుంటూ ఆ పార్టీ మాది, ఆ వంశం మాది అని చెప్పుకుంటున్న వాళ్ళు బహిష్కరించాలి. లేదా ఎన్నికలకు ముందు చాలా హామీలు ఇచ్చి అప్పుడున్నటువంటి ప్రభుత్వంపై ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు బహిష్కరించాలి. అవన్నీ పోగొట్టి జగన్మోహన్ రెడ్డిని బహిష్కరించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రద్దు చేయాలన్నా చేయండి. ఇంకేమి అనుకున్నారు కదా, ఎట్లా అదొకటే కదా మిగిలింది. ఇప్పుడు చేయాల్సినన్ని చేస్తుండ్రు, ఏవి చేసినా కూడా ఒకటి అర్థమైపోయింది, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజా మద్దతు రోజు రోజు పెరుగుతుందే తప్ప ఎక్కడే కానీ తగ్గట్లేదు, ఆగట్లేదు. ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డినన్నా లేకుండా చేయాలి, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనన్నా లేకుండా చేయాలి. ఈ రెండే కదా చేయగలిగేది. చేయండి ఆ ప్రయత్నాలు. ఎంత మంట సార్, సంవత్సరం రోజుల్లో ఇంత అఖండ మెజార్టీతో గెలిచిన మీకు ఎందుకు ఇంత కడుపు మంట అంటే దానికి ఒకటే మనకు అర్థమవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో ఈ కూటమి ముగ్గురు కలిసినా కూడా చెప్పిన హామీలు అమలు చేయక, చేస్తామని అభివృద్ధి జరక్క, ప్రజల ఆలోచనలో పడినప్పుడు క్షేత్రస్థాయిలో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి ఒక సందర్భంలో వాళ్ళకు కలిగే ఒక దుర్బుద్ధి ఇది మనకు అర్థమవుతుంది. చూసిన మొన్న జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం అనేది నిర్వహిస్తే ప్రజల మద్దతు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏ విధంగా ఉందో వాళ్ళకు సంబంధించిన కొన్ని సంస్థలు కూడా సర్వే చేసి చెప్తుండయి. అయిపోయింది సంవత్సరం రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే వాళ్ళు ఆరోపిస్తున్నట్టు 5 సంవత్సరాలు వాళ్ళ మీద ఏ విధమైనటువంటి ఒక చెడు అభిప్రాయం కలిగిందో కేవలం ఒక సంవత్సరంలోనే ఈ కూటమి ప్రభుత్వం అంత చెడు అభిప్రాయాన్ని ప్రజల్లో కలిగించింది అంటున్నారు.
ఇది చూసి అందరిలాగానే మీకు కూడా వెన్నులో వణుకు ఏమైనా పుడుతుందా సార్? అయినా మీకెందుకులే సార్, ఊరుకోండి. మీకు వెన్నులో వణుకు పుట్టడం, మీరేమైనా రాజకీయాలు పోటీ చేయబోతున్నారా? లేదు, మీ వారసులు ఉంటారు, సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. వద్దు సార్, మీ అనుభవానికి ఇలాంటి విలువలేనటువంటి మాటలు మాట్లాడి అందరిలాగానే కుట్రలో భాగస్వాములై చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. ఎక్కడన్నా అసలు ఇది ఏమన్నా ఆమోదయోగ్యమా ప్రజాస్వామ్యంలో? ఒక రాజకీయ పార్టీ ఉండకూడదు, ఒక వ్యక్తి ఉండకూడదు అనేటువంటి ఆలోచన సార్ సరి చేసుకోండి మీ మాటలను, మంచిది కాదు. ఎందుకంటే మీరు ఒకటి మాట్లాడితే ఇటువైపు నుంచి నాలుగు మాటలు మాట్లాడాల్సిన పరిస్థితులు ఉండయి. పోయింది ఆ కాలం. అప్పుడు ఉన్నటువంటి ఒక మీడియాను అడ్డ పెట్టుకొని పార్టీ స్థాపించినటువంటి వ్యక్తిని వెన్నుపోటు పొడిచేంత ఈజీ కాదు సార్. ఇప్పుడు ఒక వ్యక్తిని ఒక పార్టీని లేకుండా చేయడం అంటే ఆ కాలాలు వేరు, ఈ కాలాలు వేరు. అదిగాక జగన్మోహన్ రెడ్డి ఏంది, మీతేమో ఎప్పుడు పొత్తు పెట్టుకోలేదు, మీ దగ్గరికి రాలేదు, ఏదో తన రాజకీయం తను ప్రజలు నమ్ముకుంటున్నాడు, చేసుకుంటున్నాడు. ఆయన 11 సీట్లకు పరిమితమైనటువంటి వ్యక్తిని చూసి ఎందుకు సార్ మీకు ఇంత భయము? మీరే హేళన చేసిండ్రు కదా, 11 సీట్లు వచ్చినాయి, 11 సీట్లు వచ్చినాయి, పులివెందుల ఎమ్మెల్యే అని. అలాంటి ఎమ్మెల్యేకి ఎందుకు భయపడుతున్నారబ్బా మీరు? అంటే అర్థమైపోయింది క్లియర్గా. ఈరోజు పొదిల్లో జరిగినటువంటి ఆ యొక్క జన సునామీని చూసిన, ఆ మధ్యకాలంలో వెన్నుపోటుకు పిలిపిస్తే వచ్చినటువంటి ఆదరణ, ఇవన్నీ క్రమేణా చూసినప్పుడు వాళ్ళకు కొద్దిగా బాధ కలుగుతుంది. అరే వచ్చిన ఒక సంవత్సరంలోనే మళ్ళీ తిరిగి మనకు అధికారం వచ్చే అవకాశం లేదే అనేటువంటి బాధ ఉన్నట్టుంది. సరేలే, బాధ ఉంటే ఏమవుతుంది, ఇప్పుడు బాధపడితే లాభం ఏం లేదు కదా, జరిగిన నష్టం జరిగిపోయినాక. ఏదేమైనా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించండి. వీళ్ళు ఈ యొక్క తెలుగుదేశం వాళ్ళు ముఖ్యంగా మాటకు వస్తే జగన్మోహన్ రెడ్డి కూడా ఉండకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించి మీరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీకు సమయం వచ్చినప్పుడు వీళ్ళకి ఎలాంటి బుద్ధి చెప్పాలనో అలాంటి బుద్ధి చెప్పితే కానీ వీళ్ళు దారిలోకి రారు. చూద్దాం ఏం జరుగుతుందో.